Hi, welcome to Miraclebabydairies channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మేము మిరాకిల్తో కలిసి ikea లో ఏమేమి చూసామో అండ్ మిరాకిల్ ఎలా ఎంజాయ్ చేసిందో చూడండి.
ఇదిగో ఇక్కడ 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 గుడ్డు. బుజ్జి వాడే తీసుకుంటాడు అది. వద్దా వద్దా? గుడ్డు గుడ్డు. Come on, hug it, hug, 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 hug. Give a hug, give a hug. Octopus, octopus, octopus. Good. ఇగో. చాలు చాలు. Come.
IKEA లోపల చాలా చోట్ల మనం ఇలాంటి స్క్రీన్స్ చూడొచ్చండి. ఈ స్క్రీన్స్ అనేవి జస్ట్ ఫర్ మన గైడెన్స్ కోసము. ఈ స్క్రీన్లో మనకి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు సెర్చ్ చేస్తే లోపల ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మనకి ఇక్కడ అన్నీ కూడా స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది.
ప్రొడక్ట్స్ ఏం చూద్దాం.
అవే ఐటమ్స్ లోపల కూడా అవైలబుల్గా ఉంటాయి అని చూపిస్తారు మనకి. ఈ స్క్రీన్లో లేనివైతే లోపల మేము చూడలేదండి, ఎందుకంటే మేము కొన్ని ఐటమ్స్ ఇక్కడ సెర్చ్ చేస్తూ మళ్ళీ లోపల చెక్ చేసాము. మోస్ట్లీ స్క్రీన్లో మనకి ఏదైతే చూపిస్తారో అవే ఐటమ్స్ లోపల కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ikea లో చాలామంది చూసే ఉంటారు, కానీ రాని వాళ్ళ కోసం ఎవరైనా రావాలనుకుంటున్నారో వాళ్ళకి information కోసం చెప్తున్నానండి.
Details, review, similar,
ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, మేము కొన్ని ఐటమ్స్ సెర్చ్ చేసి చూపిస్తాము.
more details,
ఈ స్క్రీన్లో మనం ఆ ప్రోడక్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ చూడొచ్చండి. అండ్ రివ్యూస్ కూడా ఉంటాయి.
reviews కూడా చూడవచ్చు.
రివ్యూస్తో పాటు సిమిలర్ ఐటమ్స్ కూడా మనం ఈ స్క్రీన్ పైన చూడొచ్చు.
సిమిలర్ ప్రోడక్ట్స్ అంటే సిమిలర్ ప్రోడక్ట్స్ డైమెన్షన్.
Lion, lion, come on, come on, lion. పట్టుకో. సరే.
ఓకేనా?
High five. Give high five. High five. Good. Bye bye, bye bye, bye bye,
ఇదండి మా IKEA tour with Miracle. Miracle's first shopping ఇది. Please like, share and subscribe.
bye చెప్పు, bye bye.
Thank you for watching.